బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా గుంటుపల్లి హరిబాబు మరియు నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం ఘనంగా నిర్వహించారు. నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా గురువారం గుంటుపల్లి హరిబాబు ప్రమాణ స్వీకారం చేశారు. నంద్యాల మార్కెట్ యార్డ్ నందు నిర్వహించిన నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సమక్షంలో చైర్మన్ గా గుంటుపల్లి హరిబాబు మరియు వైస్ చైర్మన్ గా రంగప్రసాద్, డైరెక్టర్లుగా స్వామి నాయక్, అజ్మీర్, నూర్ బాషా, నాగకుమార్, ప్రమీల, విజయ్ గౌరి, అనసూయ, నాగలక్ష్మి, లీలావతి, నాగమ్మ, మదర్ సాహెబ్, పబ్బతి రవికుమార్, సుమలతలు దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, మాజీ విత్తనాభివృద్ధి సంస్థ chairman A V Subbareddy, Markfed director Tulasireddy, T D P రాష్ట్ర కార్యదర్శులు రామచంద్రరావు, ఏవీఆర్ ప్రసాద్, దూదేకుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ బాబన్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, జనసేన నంద్యాల నియోజకవర్గ సమన్వయకర్త పిడతల సుధాకర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ గుంటుపల్లి హరిబాబు కుటుంబం టీడీపీ ఆవిర్భావం నుంచి టీడీపీలోనే కొనసాగుతూ పార్టీ కోసం అహర్నిశలు వారు చేసిన కృషికి తగిన ఫలితం దక్కిందన్నారు. హరిబాబు తెలుగు రైతు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసి రైతుల సమస్యల పరిష్కారం కొరకు ఎన్నో పోరాటాలు చేశారన్నారు. రైతు కుటుంబంలో పుట్టడంతో పాటు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పార్టీ పెద్దల దృష్టికి తీసుకుని వెళ్లి వారి సమస్యలను పరిష్కరించేలా నిత్యం కృషి చేశారన్నారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ గా తన బాధ్యత మరింత పెరిగిందని, నంద్యాల ప్రాంత రైతులకు నిత్యం తోడుగా ఉండాలని ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు నంద్యాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ పాలనలో జరగని అభివృద్ధి ఈ సంవత్సర కాలంలోనే జరిగిందన్నారు. నంద్యాలలో రోడ్లు, కాల్వల నిర్మాణం, మంచినీటి ట్యాంకులు లాంటివి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నంద్యాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తామని, అదేవిధంగా సభకు హాజరైన ప్రతినిధుల ద్వారా వచ్చిన వినతులను పరిగణలోకి తీసుకుని వాటిని పరిష్కరిస్తామని ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు చూస్తున్నారు రాత్రి మొదలు ఆయన ఆయన నా జీవితంలో నాకు తెలిసినంతవరకు ముఖ్యమంత్రి ఏ రోజు కూడా సుఖపడేది. ఆయన రాత్రి మొదలు ఏదో ఒక పని చేయాలా పని చేయాలా పని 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 మమ్మల్ని అందరూ కూడా పనికి ఇప్పుడు నిద్ర కార్యకర్తలు కూడా నిద్రపోనడం ఆయన. ఇప్పుడు కార్యకర్తలు కూడా ప్రతి ఏదో ఒక పని తగిలిస్తారు, ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉండాలా, ప్రజల్లో మమేకం కావాలి, ఇరవై నాలుగు గంటలు మీరు ప్రజల్లో ఉండాలా, ప్రజాభివృద్ధి సంక్షేమ కార్యక్రమం పాల్గొనాలనేది ఆయన.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ దినం అనగా పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ముందుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న హరిబాబు అన్నకి, అలాగే రంగప్రసాద్ అన్న వైస్ చైర్మన్ గా, ఇంకా మిగతా డైరెక్టర్లు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉంటుంది అనేది ఈరోజు ఒక ఉదాహరణగా కూడా అందరూ కూడా తీసుకోవచ్చు. గత ఐదు సంవత్సరాల్లో అందరూ కూడా పార్టీ కోసం ఎంత కష్టపడ్డారనేది ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినా, మున్సిపల్ ఎలక్షన్ జరిగినా, సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా అధికారులు ముందు పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అందరూ కూడా ఎవరు భయపడకుండా ఆ రోజు కష్టపడి పార్టీ కోసం పనిచేసి ఈ రోజు పార్టీని ఈ స్థానంలో నిలబెట్టిన.
ముఖ్యంగా మార్కెట్ యార్డ్లో ఇంతకుముందు రైతులకు వారి సరుకులు ఇక్కడ పెట్టుకొని, అంటే ప్యాడీ కానీ వాళ్ళ సంబంధించినవి ఇక్కడ పెట్టుకొని, అంతకుముందు ఈ గోడౌన్స్లో వాళ్ళకు డబ్బులు ఇచ్చేవాళ్ళు తక్కువ వడ్డీకి. ఇప్పుడు గోడౌన్స్ దండిగా పెరిగాయి. కాకపోతే దాని మీద కూడా మీరు ఒక్కసారి దృష్టి సారించి అవసరం వస్తే నూనెపల్లిలో కొత్త గోడౌన్స్ కట్టి వాళ్లకు ఆ విధంగా రైతులకు ఉపయోగపడే విధంగా మీరు రైతులకు సహాయం చేయాల్సిందిగా కొత్త కమిటీని సవినయంగా కోరుకుంటూ.
వ్యక్తి గుంటుపల్లి వెంకటేశ్వర్లు కుమారుడు, ఆయన సీనియర్ లీడర్ పార్టీలో, ఆయన కుమారునికి హరిబాబుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రావడం చాలా సంతోషకరం. నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతను నేను ఇద్దరం కలిసి క్లాస్మేట్స్. అలాగే మావాడు ఎప్పుడు left hand writer, left hand రైటర్కు అదృష్టం ఉంటుందంట. అందుకు హరిబాబుకి ఈరోజు అదృష్టం వచ్చింది. కాబట్టి మంచి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. కాబట్టి అటువంటి వాళ్ళకే ఇవ్వండి. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మార్కెట్ యార్డ్ నుంచి ఆయకట్ట రోడ్లు రావడమే లేదు. కాబట్టి దీన్ని కృషి చేసి మన మంత్రివర్యులతో సహకారంతో తప్పకుండా అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి తీసుకురావాల్సింది, డెవలప్ చేయాలని చెప్పేసి నేను హరిబాబును కోరుతున్నా. అలాగే మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్లుగా ఎన్నికైనటువంటి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నారు. మీరందరూ ప్రతిసారి నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని మార్కెట్ యార్డ్ అభివృద్ధి, చుట్టుపక్కల గ్రామాల్లో ఉండంటే రైతులకు సంబంధించిన సమస్యలను అన్నిటినీ మీరు పరిష్కరించాలని చెప్పేసి నేను కోరుకుంటూ.